రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఆటో డ్రైవర్స్, ఆటో కార్మికులకి, ఆటో క్యాబ్స్ డ్రైవర్లకి రాష్ట్ర వ్యాప్తంగా 2,90,000 మంది ఆటో లబ్ధిదారులందరికీ కూడా 435 కోట్ల రూపాయలు ఈ రోజున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయడం జరిగింది. ఆ డ్రైవర్కి, క్యాబ్స్ డ్రైవర్ వారికి కూడా, అర్హత కలిగిన వారందరికీ కూడా 15,000 రూపాయలు మరి వారికి ఆర్థికంగా సహాయం చేయడం చాలా అభినందించదగ్గ విషయం.
ఈ రోజు ప్రతి ఆటో కార్మిక కుటుంబానికి 15,000 రూపాయలు వేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఆర్థికంగా ఇచ్చిన హామీల్ని సూపర్ 6 పథకాలని సూపర్ హిట్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన అనుభవాన్ని మనం గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరో పథకం ప్రతి ఆటో డ్రైవర్కి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకి భిన్నంగా ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తకి కాకుండా కేవలం అర్హులైనటువంటి ఆటో యూనిట్ సంబంధించి ప్రతి ఒక్క ఆటో వారికి 15,000 రూపాయలు ఈరోజు మరి అందజేయడం జరుగుతూ ఉంది. ఈ పథకంలో భాగంగా 2,90,699 మందిని గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా 15 రూపాయలు అందజేయడం అనేది సామాన్య విషయం కాదు.
4 నెలల నుంచి మనం ఏదైతే ఉచిత బస్సు ప్రారంభిస్తున్నారనే సందర్భం వచ్చిన కాడి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటో డ్రైవర్ల ఆందోళన ఉంది. ఈ ఫ్రీ బస్సు వల్ల మనం నష్టపోతున్నాం, మన ఉపాధి కోల్పోతామని చెప్పి ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఆందోళన చేశారు. ఇవన్నీ కూడా మన నాయకుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి స్పందించి ఈరోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 435 కోట్లు 290 లక్షల ఆటో డ్రైవర్ల ఖాతాల్లో ఇవాళ జమ అవుతుందంటే మనందరికీ కూడా మన ఆటో డ్రైవర్లు, ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్లందరికీ కూడా పండగ రోజుగా నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఉచిత బస్సు పెడుతుందని తెలిసినా సరే కూటమి ప్రభుత్వానికి ఓటేశారంటే ప్రభుత్వం మీద ఎంత నమ్మకంతో ఓటేశారో మీరందరూ గ్రహించాలి.